నమస్తే, welcome to TV49 News. ఓటమి భయంతో కొత్తపేట నియోజకవర్గానికి 3 సార్లు వచ్చి జనం రావడం లేదని భయపడి ఇరుకు సందులో మీటింగ్ పెట్టుకున్న పిరిగి బంద చంద్రబాబు అని ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి ఎద్దేవా చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే జగ్గిరెడ్డి మాట్లాడుతూ రావులపాలెంలో పసుపుపతి చంద్రబాబు బహిరంగ సభకు జనం అరకొరగా రావడంతో అసహనానికి గురై ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మరియు తనపై అసంబద్ధ అసత్య ఆరోపణలు చేశారని కొత్తపేట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సిట్టింగ్ ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి ఆరోపించారు. జంపా వీరభద్రరావు అనే ట్రస్ట్ లేదని, ఒకవేళ ఉందని నిరూపిస్తే రాజకీయాల నుండి తప్పుకుంటా అని మేకపోతు గంభీర్యాలు ప్రదర్శించిన కొత్తపేట తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సత్యానందరావు ఉందని నిరూపణ అయిన తర్వాత ఎందుకు మౌనం వహించాడని జగ్గిరెడ్డి ప్రశ్నించారు. మేము ట్రస్ట్ ఉందని నిరూపించిన తర్వాత ఏం మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఎందుకు ఉన్నారో ప్రజలకు చెప్పాలని అన్నారు. అలాగే చంద్రబాబు నా మీద చేసిన నిరాధార ఆరోపణలు నిజమని నిరూపిస్తే పోటీ నుండి విరమించుకుంటానని చిర్ల జగ్గిరెడ్డి సవాల్ విసిరారు.
కొత్తపేట నియోజకవర్గం రావులపాలెం గ్రామానికి ఈ రాష్ట్ర ప్రతిపక్ష నాయకుడు గారు రావడం జరిగింది, నారా చంద్రబాబు నాయుడు గారు. వారు వచ్చి ఓటమి భయంతో ఇప్పటికే కొత్తపేట నియోజకవర్గం 3-4 సార్లు ఆయన రావడం జరిగింది. ఆయన కళ్ళలో ఓటమి భయం కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వృద్ధులందరినీ కూడా ఘోరంగా క్షోభ పెట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క పాపం పండింది. అందుచేతే ఈరోజు నియోజకవర్గంలోకి ఇలా రాగానే మరి నమ్మకంతో ఉన్న జన సైనికులందరికీ కూడా ఘోర అవమానం జరిగితే మరి దాంట్లో ఉన్నటువంటి అనేక మంది రాజబాబు గారు అమలాపురం నుంచి వచ్చి రిజైన్ చేశారు. అలాగే ప్రధాన కార్యదర్శి ఉన్నటువంటి డేవిడ్ గారు వారు కూడా జనసేన పార్టీ రిజైన్ చేయడం జరిగింది. కేవలం అదే కాదు, ఆయన వచ్చిన తర్వాత ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు ముఖ్యంగా ఏదైతే ఈ రాష్ట్రంలో కేవలం వృద్ధులనే కాదు, వికలాంగులు, అదేవిధంగా ఉన్నటువంటి దివ్యాంగులను సైతం క్షోభ పెట్టి ఆ ఉసురు తగిలింది కనుకే ఈ రోజున మొత్తం అందరూ కూడా రిజైన్ చేసి మరి ఇతర పార్టీలకి అదేవిధంగా మా పార్టీలోకి రావడం జరుగుతోంది. అలాగే ఏదైతే కొత్తపేట నియోజకవర్గంలో ఆయన మాట్లాడినటువంటి అబద్ధాలు ఏదైతే మరి డ్వాక్రా గ్రూప్ మహిళలకి నేనే గ్రూపుల్ని నేనే మొదలుపెట్టించానంటే అబద్ధాలు చెబుతున్నారు ఆయన. ముఖ్యంగా ఏదైతే ఆనాడు వారి మేనిఫెస్టోలో మాటిచ్చి డ్వాక్రా గ్రూపుని ఘోరంగా మోసం చేసేటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నా. ఆ రకంగా మోసపోతే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆడపడుచులను ఆదుకుని 25,000 కోట్ల రూపాయలు ఇవాళ ఆసరా ద్వారా మొత్తం అందరికీ కూడా వాళ్ళని రుణ విముక్తులు చేసి మహిళలను ఆదుకున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటోది. అలాగే వారికి 3 సిలిండర్లు ఇస్తారని మాట చెప్తున్నాడు నారా చంద్రబాబు నాయుడు గారు. మేము అడుగుతున్నాం నారా చంద్రబాబు నాయుడు గారిని, గతంలో మీరు ఇచ్చిన మీ మేనిఫెస్టోలో ఏదైతే మరి గ్యాస్ సిలిండర్లకి మేము 100 రూపాయలు సబ్సిడీ ఇస్తానని చెప్పాము నారా చంద్రబాబు నాయుడు గారు, ఎక్కడ నిలబెట్టామని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. రెండోది. అలాగే మూడోది, యువతకి మేము 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానని మళ్ళీ కొత్తగా చెబుతూ ఉన్నాం. నీ పాత మేనిఫెస్టోలో ఒక్కసారి తీసి చదువుకో, అందులో నువ్వు ఇస్తాన్న నిరుద్యోగ భృతి 2014 నుంచి 19 వరకు ఎందుకు ఇవ్వలేకపోయావు నారా చంద్రబాబు నాయుడు అని చెప్పి సందర్భంగా అడుగుతున్నా. జనసేన నాయకుల్ని మోసం చేసినంత ఈజీ కాదు కొత్తపేట నియోజకవర్గ ప్రజల్ని మోసం చేయడం. అందుకే 2014లో కూడా నీకు తగిన విధంగా కొత్తపేట నియోజకవర్గ ప్రజలు నీకు బుద్ధి చెప్పారు. అదేవిధంగా మరొక మాట మాట్లాడుతున్నా, దిగజారుడు రాజకీయం చేస్తూ ఏదైతే పవిత్రమైనటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క పేరును కూడా నువ్వు కుటిల రాజకీయాలకు వాడుకుంటున్నావు, పేపర్ బీటల మీద వేశారని చెప్పాను నా మీద గెట్టుతూ అది నీ విజ్ఞతగా వదిలిపెడుతూ ఉన్నా. అమాయకులు కాదు దళితులు, తప్పనిసరిగా నువ్వు చేస్తున్నటువంటి తప్పులకి నీకు ఏదైతే మే 13న నీకు తగిన చరమగీతం పాడతారు నారా చంద్రబాబు నాయుడు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే ఏదైతే నియోజకవర్గంలో మరి గంజాయి అమ్మేమనో లేదా మత్తు పానీయాలు అమ్మేమనో చెప్పి నా మీద మీరు మాట్లాడుతున్నారు, చిల్లర అనే మాట మాట్లాడుతున్నావు. ఇవాళ నేను అడుగుతున్నా, నేను కానీ నా తండ్రి గారు కానీ గడిచినటువంటి 11 జంపా ట్రస్ట్ భూములు నువ్వు అన్యక్రాంతం చేయలేదని మీరు నిరూపించుకునే శక్తి ఉందా? మీరు పోటీ చేయడం మానేస్తారా అని చెప్పి సందర్భంగా అడుగుతున్నా. గుమ్మడికాయ దొంగంటే భుజాలు తడుకున్న చందంగా ఈ రోజున ఏదైతే ఇక్కడ అన్ని కూడా అక్రమాలు చేసి కొత్తపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి లేకుండా 3 సార్లు చేసి నా తండ్రి కట్టినటువంటి ఏదైతే మార్కెట్ యార్డు కూడా ఎవరికో పుట్టిన పిల్ల పేరెట్టుకోవడానికి మీకు సిగ్గు లేదా అని చెప్పి సందర్భంగా అడుగుతున్నా. రైతులను అడిగితే చెబుతారు, ఈరోజు రావులపాలెం మార్కెట్ యార్డు ఎవరి యొక్క కష్టం వల్ల వచ్చిందో అక్కడ విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించండి మీ నాన్నగారు అని వాళ్ళు అడుగుతూ ఉంటే అది కూడా నేనే కట్టానని చెప్పుకోవడానికి సిగ్గుపడట్లేదు ఈ నాయకులు అని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. అలాగే బీసీలు, ఎస్సీలు, ఎస్టీల మీద ప్రేమ చూపిస్తూ ఉన్నావు. ఎన్నికల వారు ముందుంది. జగన్మోహన్ రెడ్డి గారు రేపు రాబోతున్నాడు బస్సు యాత్రలో. ఈ యొక్క కొత్త ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోనే కాదు రాష్ట్రంలో 200 సీట్లు, 170 సీట్లు ఎమ్మెల్యే సీట్లు ఉంటే, 25 సీట్లు ఎంపీ సీట్లు ఉంటే, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు 100 సీట్లు ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఇచ్చి దమ్మున నాయకుల సింహంలో రేపు మళ్ళీ ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అడుగు పెట్టబోతూ ఉన్నాడు. నువ్వు ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లా దాటి లోపు బీసీలకి నీ పక్కన ఉన్నటువంటి సుబ్రహ్మణ్యం గారికి కూడా ఏమి న్యాయం చేసావో చెప్పి కోనసీమ నుంచి కదలాలని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 200 సీట్లలో 100 సీట్లు ఇచ్చి మేము నిలబడితే నువ్వు కేవలం ఓటు బ్యాంక్గా బీసీ సోదరులు వాడుకుంటున్న నువ్వు ఈ రోజున ఏ రకంగా మరి జగన్మోహన్ రెడ్డి గారిని కామెంట్ చేస్తావని చెప్పి అడుగుతున్నా. ఆ రోజు కాపులు మరి వారు ఉద్యమాలు చేస్తే వారి మీద మా పార్టీలో ఉన్నట్టు వారు ముద్రగడ పద్మనాభం గారు ఉద్యమం చేస్తే మా పార్టీలో ఉన్న కాపుల మీద కేసులు పెట్టావు. అలాగే మీ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు దొంగ లోన్లు తెచ్చుకుని తినేశారు, ఆ పక్కనే ఉన్నారు బండారు సత్యాంధ్రరావు గారు. అలాగే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే కాపులు మహిళలందరికీ కూడా మరి ఏదైతే కాపు నేస్తం డబ్బు అత్యధికమైన డబ్బు కొత్తపేట నియోజకవర్గంలో ఇచ్చిన మాట వాస్తవం కాదో రేపు నోట్లకు 5 ఏళ్ళు వెళ్ళినటువంటి కాపు సోదరిమణులు రేపు ఎన్నికల్లో నిరూపిస్తారని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నా. ఇప్పటికే మీరు ఏదైతే ఉన్నటువంటి వృద్ధులు అలాగే మహిళలు ఉన్నటువంటి ఎవరైతే మరి నిరుద్యోగులు ఉన్నారో వారిని మీరు పెడుతున్న క్షోభకి రేపు మార్చి ఏదైతే మరి మే 13 ఉందో ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష హోదా కూడా లేకుండా నారా చంద్రబాబు నాయుడు గారిని మరి తప్పనిసరిగా ఓడించి తీరుతారు అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రజలని ఈ సందర్భంగా తెలియజేస్తూ నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలా. మీరు చెప్పిన విమర్శలకి మీరు నిరూపిస్తే నేను పోటీ చేయడం మానేస్తా. జంపా ట్రస్ట్ భూములు నేను అమ్మేసుకోలేదనేటువంటి అమ్ముకున్న మాట వాస్తవమా కదా, ట్రస్ట్ ఉందా లేదా అనేటువంటిది నిరూపిస్తే ఇవాళ ఇల్లు దూరాడు బండారు సత్యేంద్రరావు గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఆఖరిగా వాలంటీర్ వ్యవస్థ ఏ ప్రభుత్వం ఉన్నా ప్రజల ప్రభుత్వం ఇచ్చిన డబ్బు ప్రజలకు చేరే విధంగా చేయడానికి అనేక ప్రయత్నాలు చేస్తాం. మీరు ఈ రాష్ట్రాన్ని జన్మభూమి కమిటీల పేరుతో దోచేస్తే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి వాలంటీర్ వ్యవస్థ ఈ రోజు మన రాష్ట్రానికి ఆదర్శంగా నిలిచి పేరు ప్రఖ్యాతులు వచ్చి ఇవాళ ఇంకా ఉన్నటువంటి ఇతర రాష్ట్రాల్లో వారు కూడా వాలంటీర్ వ్యవస్థను తీసుకురావడానికి గడిచిన 10 ఎలక్షన్స్లో ఇక్కడి నుంచే కొత్తపేటలో పుట్టాను, కొత్తపేటలోనే పోటీ చేస్తున్నానని చెప్పి సందర్భంగా నీకు తెలియజేస్తున్నా. దొంగ పనులు చేసినటువంటి నువ్వు, కేవలం 2 ఎకరాలు ఉన్నటువంటి నువ్వు ఇవాళ వేల కోట్లకి అధిపతై నువ్వు పుట్టిన చంద్రగిరిని వదిలిపెట్టి కుప్పం పారిపోయినటువంటి నువ్వు నా గురించి మాట్లాడతావా అని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. అలాగే ఈ రాష్ట్రంలో సంక్షేమ సారథిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనేటువంటి శక్తి లేక ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే నీ కళ్ళకు వస్తున్నాడు ఆయన. కాబట్టి ఓటమి భయంతో ఇవాళ ఇక్కడ తిరుగుతూ ఉన్నావు. ముఖ్యంగా ఇంకొక మాట మాట్లాడావు, మన అణగారిన వర్గాలకి, బీసీలకి, నేను బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి అత్యధిక ప్రాధాన్యత ఇస్తాను, నేను మాట నిలబెట్టుకుంటానని చెప్పావు. కరుడు కట్టినటువంటి బీసీ వ్యతిరేకి నారా చంద్రబాబు నాయుడు గారి చేత కూడా ఇవాళ కోనసీమలో మొట్టమొదట మరి మాదిగ కమ్యూనిటీకి ఎమ్మెల్సీ ఇచ్చి నా కరుడు కట్టినటువంటి బీసీ వ్యతిరేకి, ఎస్టీ వ్యతిరేకి, ఎస్సీ వ్యతిరేకి అయినటువంటి చంద్రబాబు నాయుడు చేత కూడా ఇవాళ ఎమ్మెల్సీ ఇప్పిస్తానని మాట మాట్లాడించినటువంటి నేత జగన్మోహన్ రెడ్డి అని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. అలాగే వాటితోనే సరిపెట్టకుండా ఇక్కడ గంజాయను, ఇక్కడ కిరాణా షాపులు, రావులపాలెం సెంటర్ అంటే అందరూ కూడా మరి చాలా చక్కగా వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటారు. కానీ ఈ దొంగ పానీలు అమ్మేటువంటి అలవాటు వారికి లేదు. కిరాణా షాపులు మరి చేసుకుంటున్నటువంటి వైశ్య సోదరులు, ఇంకా ఉన్నటువంటి చిన్న చిన్న వ్యాపారస్తుల్ని కించపరుస్తూ మీరు మాట్లాడిన మాటలు వారందరూ గంజాయి అమ్ముతున్నారని, అందులో మేమున్నామని ఈ రకమైన తప్పుడు మాటలు మాట్లాడడం ప్రజలు నిన్ను క్షమించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే ఏదైతే మీరు ఆఖరిగా మాట్లాడుతున్న మాటలు, కొత్తపేట నియోజకవర్గంలో ఇళ్ల స్థలాలు ఎప్పుడు కూడా నువ్వు ఇచ్చినటువంటి దాఖలు లేవు. ఎప్పుడు తినేయడమే తప్ప ఇచ్చినటువంటి నాయకుడు నువ్వు కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు 17,000 ఇళ్ల స్థలాలు ఈ నియోజకవర్గంలో ఇచ్చారు. అలాగే ఇక్కడ ఎకరం రేట్ ఎంత ఉందో నువ్వు చెప్తున్నావు 20 లక్షలు ఉంటుందని. 20 లక్షల రూపాయలు ఇక్కడ భూమి లేదనేటువంటి కోట్ల రూపాయలు ఉందన్న సంగతి ఇక్కడ ప్రజానీక రైతులందరికీ తెలుసు. నీకైనా దమ్ము సత్తా ఉంటే కొత్తపేట నియోజకవర్గంలో నీకు 25 లక్షలు ఇస్తాం, నువ్వేమన్నా పట్టుకొచ్చి నువ్వు ఇస్తే తప్పనిసరిగా దాన్ని కూడా మా జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజానికానికి పంచేటువంటి కార్యక్రమం చేస్తాడు. అలాగే మరి ఏదైతే ఈ నియోజకవర్గంలో అక్కడ రాష్ట్ర స్థాయిలో నువ్వు స్కిల్ స్కామ్ చేసి మరి తీసుకెళ్లి శంకరగిరి మాన్యాలు పెట్టి నువ్వు జైల్లో కూర్చున్నటువంటి నువ్వు పెద్ద దొంగ, గజ దొంగవి. ఇవాళ మా మీద ఎట్లా మాట్లాడతావు? నీ పక్కన మళ్ళీ జేబులు కొట్టేసే దొంగ బండారు సత్యానందరావు జంపా ట్రస్ట్ భూములు దోచేసి, దాతలిచ్చిన భూమి కూడా దోచేసి ఇవాళ అడ్డంగా దొరికిపోయి ఇక్కడ ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో ఆ నిరుద్యోగులు ఏదైతే షిఫ్ట్ ఆపరేటర్ల పేరుతో మరి లంచాలు తీసుకున్నటువంటి నువ్వు బండారు సత్యానందరావు గారు ఈవేళ నా మీద మరి విమర్శలు చేయడం విడ్డూరంగా ఉంది. నీకేమైనా సత్తా ఉంటే ఎవరైతే నారా చంద్రబాబు నాయుడు గారు కానీ బండారు సత్యానందరావు కానీ నేను చేసే విమర్శల్లో మరి మీరు చేసే విమర్శల్లో ఎక్కడన్నా మీరు నిరూపిస్తే నేను పోటీ చేయడం మానేస్తా. మీ ఇద్దరు కూడా ఈ గజ దొంగలు, తోడు దొంగలు ఇద్దరు కూడా నేను చేసిన ఈ షిఫ్ట్ ఆపరేటర్లు కానీ, నేను చెప్తున్నటువంటి షిఫ్ట్ ఆపరేటర్ల మీద మీరు డబ్బులు వసూలు చేసేటటువంటిది కానీ, లేదా అమల్లోకి వచ్చిన తర్వాత నుంచి కూడా అది పూర్తిగా ఎన్నికల కమిషన్ కానీ ఉన్న అధికారులు కానీ చేసినటువంటి కార్యక్రమం. కానీ ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే వారి యొక్క ఫిర్యాదుల ఫలితం వారే కోర్టుల్లో వేసి ఉన్నటువంటి ఎలక్షన్ కమిషన్ వారిని కూడా కన్ఫ్యూజ్ చేసి ఇబ్బంది పెట్టి ఇక్కడ వాలంటీర్ల ద్వారా పెన్షన్స్ ఇవ్వకూడదని ఆయన పెట్టిన ఫిర్యాదుల ఫలితమే ఇవాళ ఎన్నికల కమిషన్ వారు నిర్ణయాలు తీసుకున్నారు. ఆ నిర్ణయాలు ప్రజలకి వ్యతిరేకంగా ఉన్నాయనేటువంటి తెలియజేస్తున్నాం. మేము అధికారంలో ఉండగా కాదు, ఈరోజు ఇవాళ వాస్తవంగా మీ అందరికీ తెలుసు, ఏదైతే ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చి ఎన్నాళ్ళయింది, ఇవాళ మా ప్రభుత్వానికి బాధ్యత ఎందుకు ఉంటుందని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారే ఓటమి భయంతో ఉన్నటువంటి పేద బలహీన వర్గాల వారిని అందరినీ కూడా ఇబ్బంది పెట్టాలని వీరందరూ కూడా సంక్షేమ ఫలాలు అందుకుంటూ ఉన్నారు. మళ్ళీ జగన్మోహన్ గారికి ఓటేస్తారని భయం వేసే ఈ రోజున ఆ పెన్షన్లు ఆపే విధంగా మరి కోర్టులో కానీ వీటిలో కానీ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. వారి ఫిర్యాదుల ఫలితమే ఈ పాపం చంద్రబాబు నాయుడు గారిని కట్టి కుదుపుతుందని తెలియజేస్తున్నాం.
సచివాలయ వ్యవస్థ ఉండగా మీరు అసలు అమౌంట్ వేయకుండా ఇది తప్పుడు ఆరోపణలు తెలుగుదేశం పార్టీ మీద సచివాలయ వ్యవస్థ ఉంది, టీచర్లు బ్రాందీ షాపుల దగ్గర నిలబెట్టారని కూడా చెప్తున్నారు. వీళ్ళందరినీ ఉపయోగించుకుని ఇంటింటికి మీరు ఇవ్వచ్చు కదా, అసలు డబ్బే లేదు గవర్నమెంట్ దగ్గర అని చెప్తున్నారు.
అసలు మీరు అడుగుతున్న క్వశ్చన్లోనే ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎవరు ఏం చేయాలనేటువంటిది నిర్దేశించేటువంటిది ఎన్నికల కమిషన్. వారు ఏమన్నా ఒప్పుకుంటే వారిని అడగాలి తప్ప ఏమి చేయాలన్నా ఇవాళ ప్రభుత్వ పరంగా నిర్ణయాలు తీసుకోలేనటువంటి ప్రజలందరికీ తెలిసిన విషయమే. అట్లాంటి విషయాలు కూడా వారు ఎన్నికల కోడొచ్చి 15 రోజులు అయినప్పటికీ కూడా ఏదైతే ఎవరో చేయలేని పని ఇవాళ వైఎస్ఆర్ పార్టీ వృద్ధ కార్యక్రమం చేస్తున్నారు. కానీ ఒక్కటి గ్రహించాలి, ఇవాళ ఎవరైతే వృద్ధుల్ని క్షోభ పెట్టి కంప్లైంట్లు పెట్టినటువంటి వాళ్ళు ఎవరున్నారో రాష్ట్ర ప్రజానీకం అంతా చూశారు, తప్పనిసరిగా వారికి బుద్ధి చెప్పే కార్యక్రమం చేస్తారు. ఇది ముమ్మాటికి తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు ఓటమి భయంతో చేసేటువంటి వికృత చేష్టలకి ఫలితం మేలో అనుభవిస్తాడని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.
కృష్ణా జిల్లాలో ఒక మహిళ చనిపోయిందండి.
సార్, ఇళ్ల స్థలాలకి 20 లక్షలకి ఎకరాలకు కొని 50
లక్షలు కమ్ముతున్నారని చంద్రబాబు నాయుడు ఆరోపించారు.
అందుచేత తెలియజేస్తున్నా, కోనసీమ రైతాంగంలో ఎవరైనా 20 లక్షల రూపాయలకి ఇస్తే తప్పనిసరిగా పట్టండి. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని ఎకరాలు ఇచ్చినా మళ్ళీ తీసుకుని ఇంకా ఇళ్ల స్థలాలు అందిన వాళ్ళందరికీ తప్పనిసరిగా తీసుకుని అందులో మీ పత్రికా విలేకరులకు కూడా ఇవ్వాల్సిన స్థలాలు ఏమైనా ఉంటే వారు అర్హులు ఉన్నారు, వారికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తారు. ఏం చేద్దంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ పెట్టిన పాపాన పోలేదు. ఆయన ఎప్పుడు కూడా ఈ పిల్లికి బిచ్చం పెట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇళ్ల స్థలాలు ఎప్పుడు కూడా ఇచ్చాడు. కానీ 17,000 స్వాతంత్రం వచ్చిన తర్వాత కొత్తపేట నియోజకవర్గంలో 17,000 స్థలాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. కాబట్టి ఇచ్చేటువంటి దానకరుడు జగన్మోహన్ రెడ్డి గారు కనుక ఈ రావులపాలెంలో నేను చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నా, 20 లక్షలు కాదు 25 లక్షలకైనా సరే ఆయన ఎన్ని ఎకరాలు పట్టుకొచ్చినా కొని ఇక్కడ పేద ప్రజానీకానికి ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నారు. తప్పనిసరిగా వారిని పట్టమనండి.
సార్, వైసీపీ ప్రభుత్వం కల్తీ మద్యం తీసుకొచ్చింది అంటున్నారు, దానిపైన ఏమంటారు
కాంట్రాక్టులకు బిల్లులు రాలేదు, కాంట్రాక్టులకు బిల్లులు రాలేదు, రెడ్లకి న్యాయమే జరగలేదు ఇక్కడని చంద్రబాబు నాయుడు ఆరోపిస్తున్నారు.
ఒకవైపున ఆయన ఇచ్చిన ప్రకటనలో కాంట్రాక్టులు బిల్లు ఇచ్చేశారు మొన్న ఏడుస్తున్నాడు, మళ్ళీ ఇవాళేమో కాంట్రాక్టులు బిల్లు ఇచ్చేశారు అనేటువంటి మాట ఇవాళ ఏడుస్తున్నారు. అంచేత మతిస్థిమితం కోల్పోయిందేమో చంద్రబాబు నాయుడు గారు అడగాల్సిన మాట మీరు నన్ను అడుగుతున్నారు.
సార్? కల్తీ మద్యం ఈ ప్రభుత్వంలోనే తీసుకొచ్చారు అని చెప్పేసి ఆరోపణలు వస్తున్నాయి. ఈరోజు అదే చర్చలు బాగా జరిగినాయి.
భూమ్ భూమ్ బీర్ గురించి కూడా ఇచ్చాడు ఆయన. దాని ఆ బూమ్ బూమ్ బీర్ ఏంటో చెప్తారా సార్?
కల్తీ మద్యం గురించి.
చంద్రబాబు నాయుడు గారి టైంలో ఆయన స్వహస్తాలతో పర్మిషన్ ఇచ్చిన కంపెనీల నుంచే వచ్చినవి. అంచేత అది భూమా లేదా చంద్రబాబు నాయుడు గారి శకలక వారికి తెలియాలి.
ఒక చిన్న విషయం, ప్రెస్ మీట్ పెడుతున్నాం ఇక్కడ.
కరోనా సమయాల్లో వారు ప్రాణాలు సైతం లెక్క చేయకుండా పనిచేసిన వారిని మీరు క్షోభ పెట్టి అవమానించి ఆఖరిగా పాపం పండింది కొంచెం నిండిందనే చందంగా మరి నీ పాపం ఇవాళ వృద్ధుల్ని మోసం చేయడం ద్వారా వృద్ధులకి పెన్షన్ అందనీయకుండా చేయడం నీ పాపం నిన్ను రేపు మే 13వ తారీఖున నీ యొక్క రాజకీయ చరిత్రకి భూస్థాపితం కాబోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పనిసరిగా కొత్తపేట నియోజకవర్గం ఓటమి భయంతో నువ్వు ఎన్నిసార్లు తిరిగినా ఎక్కడున్న ప్రజలు, కొత్తపేట నియోజకవర్గ ప్రజలు అమాయకులు కాదు. నువ్వు ఇచ్చినట్టు నువ్వు చేసిన ఆరోపణలు వాస్తవమా కాదా అనేటువంటిది ప్రజలకే తెలుసు. తప్పనిసరిగా మళ్ళీ కొత్తపేటలో కానీ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మళ్ళీ అన్ని సీట్లు గెలిచి నీకు తగిన బుద్ధి చెబుతారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నీ పక్కనే ఉన్న బీసీ సోదరులు పాపం రెడ్డి సుబ్రహ్మణ్యం గారు మొన్న కూడా బాధపడ్డారు. ఆయన వైఎస్ఆర్ పార్టీ ఇన్ని సీట్లు ఇస్తుంది, కనీసం మీరు కూడా ఏదో మా గౌరవం దక్కించడని పాపం ప్రాధాయపడుతూ ఉన్నారు. అటువంటిది పక్కన ఆయన్ని పెట్టుకుని ఘోరంగా మరి మోసం చేస్తున్న బీసీ సోదరుల్ని, ఎస్సీ ఎస్టీ బీసీ సోదరుల యొక్క ఉసురు నీకు తగిలి నువ్వు పాతాళానికి పోతావని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. అలాగే జనసేన ఎవరైతే ఘోరంగా మోసపోయినటువంటి నీ చేతిలో ఘోరంగా మోసపోయినటువంటి ఒక పార్టీ జనసేన ఎవరైతే వారిని కూడా మరి నువ్వు అవమానించడం భరించలేక ఇవాళ అమలాపురం నుంచి వచ్చేటువంటి రాజబాబు గారే రావులపాలెం వచ్చి నువ్వు ఎలా అడుగు పెట్టగానే మరి ఈ యొక్క పెద్దల యొక్క ఇది నీకు తగులుతోంది అంచేతే మరి అమలాపురం నుంచి వచ్చి రాజబాబు గారు కూడా ఇక్కడ రిజైన్ చేశారు. అలాగే మా నియోజకవర్గానికి చెందినటువంటి జనసేన ప్రధాన కార్యదర్శి ఉన్న డేవిడ్ గారు కూడా, వారు కూడా మీ పార్టీకి రిజైన్ చేశారు. వారిని అంచెలంచెలుగా మీరు అవమానిస్తున్నటువంటి రీతిని చూసి ఇవాళ ఎవరైతే బండారు సీని గారు కండువా వేస్తే కూడా అది కప్పుకోలేకుండా పక్కన పడేసిన నిన్ను ఏ రకంగా ప్రజలు గద్దెనెక్కిస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ తప్పనిసరిగా ఈ అన్నిటికీ కూడా తగిన మూల్యం చెల్లించుకుంటామని చెప్పి మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.
సార్, ఇసుకకి సంబంధించి ఇవాళ ప్యాకెట్లు కూడా చూపించారు, దానిపైన మీరు ఏమంటారు?
ప్లకార్డులు చూపించినా ఏం చూపించినా వాస్తవం ఏంటనేటువంటిది అందరికీ తెలుసు. అంచేత ఇక్కడ ఏదున్నా రేపు ఎన్నికల వరకు ఉంది. ప్రతి దాన్ని కూడా ఎవరో ఒకరి మీద మసిపూసి మారేడుకాయ చేయాలనేటువంటి ప్రయత్నమే తప్ప వాళ్ళు ఏది నిరూపించినా ఒక సవాల్ విసురుతున్న బండారు సత్యేంద్రరావు గారికి, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారికి నిరూపించమని కోరుతూ ఉన్నా. నేను నా నియోజకవర్గంలో పుట్టిన నియోజకవర్గంలోనే పోటీ చేసే దమ్ము నాకు ఉంది. ఏం చేతంటే ఏ తప్పు చేయలేదు కనుక. చంద్రగిరి వదిలిపెట్టేసి కుప్పం పారిపోయిన చంద్రబాబు నాయుడు 3,375 కోట్లు స్కిల్ స్కామ్లో నొక్కేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, లేదా జంపా భూములు మింగేసినటువంటి బండారు సత్యేంద్ర అని మీద విమర్శలు చేసే నైతిక లేదు. అలాగే జగన్మోహన్ తప్పనిసరిగా మీ అందరికీ చెప్తారు, సంక్షేమ తప్పనిసరిగా మీ అందరికీ బుద్ధి చెబుతారు. ఏ మీరు పేదల పట్ల అవహేళనగా మాట్లాడరు. ముఖ్యంగా మరి టిప్పర్ డ్రైవర్ని అపహాసి.